ఇంతకుముందే వచ్చిన మావ మిల్లుకు, ఇది అదే శ్రీదేవి మిల్లు చూసిరండి. ఆ ట్రాక్టర్లు ఉన్నాయి, ట్రాక్టర్ల దగ్గర ముప్పై ట్రాక్టర్లు ఉన్నాయి, లారీలు ఉన్నాయి మావ. ఇక్కడ మూడు ఉన్నాయి, ఇంకా అటు సైడ్కి ఏమో రెండు లారీలు పోయినాయి. ఇదేమో దొడ్డు వడ్లు, అంటే ఇది వెయ్యి పది మావ, ఇక్కడ అన్లోడ్ చేసుకున్నది. ఇక్కడ లోపటేమో సన్న వడ్లు, అంటే నేను వేసుకొచ్చిన సన్న వడ్లే. మన బండి ఏమో ఇక్కడ పెట్టినా లోపల ఒక బండి అనేది అన్లోడ్ అవుతుంది. ఇక్కడ లేబర్ ఎట్లా అంటే మొత్తం బీహార్ వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు కూడా టైట్ ఉన్నారు. అక్కడ దింపే పని నలుగురే దింపుతారు. ఇటు వెయ్యి పదికేమో ఆరుగురు, ఇంకో లారీకేమో అటు ఇద్దరు ముగ్గురు అటు వేరు మా. నేనైతే కాండ అయితే ఎక్కించుకున్నా, మన మొత్తం పన్నెండు టన్నులే వచ్చింది. అంటే ఇది లోడ్ బండి మావ, మళ్ళీ తర్వాత అన్లోడ్ అయిపోయిన మళ్ళీ మనం ఏపీ చేసుకోవాలి. ఇది సీజన్ కాబట్టి లేబర్ కూడా టైట్ అయి ఉన్నారు మా. ఇక్కడ అమాల వాళ్ళకి ఎట్లా అంటే సంచికి రెండు రూపాయలు తీసుకుంటారు. ఇదేంటంటే ఇవాళ బట్టికి పోసుకున్నారు మా. ఇట్లా మనం బండి రివర్స్ పెడితే ఒక్కొక్క సంచి కుట్టిప్పుకుంటూ ఇలా పోతారు. ఇక్కడ నుంచి ఇక్కడ మూడు ట్యాంకులు అవుపిస్తానే ఇలా స్టోర్ అయితే అదైతే ఫుల్ అయింది మా. ఇప్పుడు కన్వేయర్ బెల్ట్ మీద ఇట్లా లోపలికి పోతానే అంటే డైరెక్ట్ మనకి ఇక బియ్యం అయితే అన్నట్టు ఇది స్టోర్ అయింది, మొత్తం ఫుల్ అయింది. అందుకే ఇక్కడ మనకు అన్లోడ్ చేసుకుంటారు.